కర్నూలు జిల్లా ఆలూరు మండలం నంచర్ల గ్రామంలో కంది పంటను పరిశీలించారు పత్తికొండ ఆర్టీఓ రామలక్ష్మి. ఇక ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు అధిక తేమ చేరి రైతులు సాగు చేసిన కంది పంట దాదాపు నాలుగు వందల ఎకరాల్లో పూర్తిగా దెబ్బతింది. దీంతో గ్రామ రైతులు దిక్కుతోచని స్థితిలో వ్యవసాయ అధికారులను ఆశ్రయించారు. ఇక విషయాన్ని మండల వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా వారు ఉన్నతాధికారులకు పరిస్థితిని వివరించారు. వెంటనే పత్తికొండ ఆర్టీఓ రామలక్ష్మి నంచర్ల గ్రామానికి చేరుకుని రోడ్డు సైడు దెబ్బతిన్న కంది పంటను పరిశీలించి కంది సాగు చేసిన రైతులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అవన్నీ కనబోయి ఆఫీస్కి చెప్పొచ్చినారా లేదా ఇప్పుడు అనేది.
రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఇది పడినాయి మేడం. సర్వే చేయండి మీరు కావాలంటే.
రోడ్డు పక్కన రోడ్డు బండి బండ్లో నుంచి.
వాకబుల్ ఉంటే వెళ్తూ వెళ్ళొచ్చు. వాకబుల్ ఉందా? ఉందండి.
దానికి రెడీగా ఉన్నాము. రేపు పొద్దున ఏదైనా ఇష్యూ వస్తే నేను చేయలేదు, వాళ్ళు చేసినారు వాళ్ళు.
అట్లా అట్లా జరుగుతుంది మేడం అది పక్కన.
అందుకని ఆయనకు మేము హెల్ప్ చేయమని మా వాళ్ళు.
ఇక్కడ మధ్యకేరా, అక్కడ చిట్టు.